హలో హాయ్, ఈరోజు మనం హెల్దీ అండ్ టేస్టీ kakarakaya karappodi చూసేద్దాం. నేనైతే ఇక్కడ పావు కేజీ కాకరకాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక మండపాటి బాండి తీసుకుని కాస్తంత ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మూడు టీ స్పూన్ల పల్లీలు, రెండు రెండు టీ స్పూన్ల చొప్పున మినపప్పు, శనగపప్పు వేసి దోరగా వేగిన తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల ధనియాలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగుతుండగా ఒక్కొక్క టీ స్పూను ఆవాలు, జీలకర్ర వేసి వేగుతుండగా దీంట్లో కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు, నేను ఇక్కడ సన్న మిరపకాయలు తీసుకుంటున్నాను కాబట్టి కాసిని తీసుకుంటున్నాను, తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే కాస్త నూనెలోనే షాలో ఫ్రై లాగా ముక్కల్ని వేయించుకుంటున్నాను. మీరైతే ఇంట్రెస్ట్ ఉంటే డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. ఇలా ముక్కల్లో కాస్తంత పసుపు వేసి సన్న మంట మీద ముక్కలు అనేవి కొంచెం కరకరలాడుతూ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలు అనేవి బాగా డ్రైగా వేగిన తర్వాత ఏదైతే మిక్సీ జార్లో చల్లారబెట్టుకోవడానికి పెట్టుకున్నామో పోపులు, దాంట్లో ఒక గుప్పెడు వెల్లుల్లి రేకలు, అలాగే కారపొడికి సరిపడినంత ఉప్పు వేసి ఒక్కసారి బరకగా మిక్సీ చేసి పట్టుకోవాలి. అన్నట్టు దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి ఇలా పొడి చేసుకుంటే కాకరకాయ కారప్పొడి రెడీ.